ఫ్యాన్లు కట్టేసారా? మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు భూపతిరాజు రవీంద్రరాజు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులుగాను, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాను. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ మధ్యకాలంలో మా గ్రామ రెవెన్యూ అధికారులు పడుతున్న ఇబ్బందులపై గత వారం రోజుల క్రితం మా రాష్ట్ర కమిటీ సమావేశం ఏర్పాటు చేసుకోవాలనే భాగంగా ఈరోజు విజయవాడలో ప్రెస్ క్లబ్లో రాష్ట్ర కమిటీ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పటివరకు రాష్ట్ర కమిటీ సమావేశంలో సుదీర్ఘంగా కొన్ని ముఖ్యమైన విషయాలు చర్చించడం జరిగింది. దానిలో భాగంగా ఎందుకంటే రాష్ట్రంలో పనిచేస్తున్న గ్రామ రెవెన్యూ అధికారులు సుమారు 17-18 సంవత్సరాల నుండి ఒకే కేడర్లో పనిచేస్తుంటే ప్రమోషన్ రాక ఎంత ఇబ్బంది పడుతుంటే గతంలో 154 జీవో సాధించుకోవడం జరిగింది. ఆ 154 జీవోలో మాకు అప్పట్లో కేడర్ స్ట్రెంత్ ఉన్నా కానీ 40% ఇవ్వడమే జరిగింది. ఇది అన్యాయం. మళ్ళీ మాకు ఉన్న కేడర్ స్ట్రెంత్ ప్రకారం మాకు ప్రమోషన్ కల్పించాలని అప్పుడే గత సంవత్సరం క్రితం గౌరవ ముఖ్యమంత్రి కార్యాలయంలో వన్ టైం సెటిల్మెంట్గా అప్పుడున్న ఖాళీలన్నీ కూడా మాతో భర్తీ చేయాలని, అలాగే అర్హులైన ప్రతి విఆర్ఓకి ప్రమోషన్ కల్పించాలని గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇస్తే ఈ రోజు వరకు కూడా ఆ నివేదికను ముఖ్యమంత్రి కార్యాలయం పంపకుండా సంవత్సరంన్నర 2 సంవత్సరాలు అంటే తాత్సారం చేస్తారంటే ఎక్కడ ప్రాబ్లం ఉందో ఒకసారి ఆలోచించాలి అధికారులు. ఎందుకంటే ఏదైనా ఒక రాష్ట్రంలో పని చేయాలంటే కింద స్థాయిలో విఆర్ఓకి జిల్లా కలెక్టర్లు పైన ఆదేశాలు ఇస్తే గంటలో అరగంటలో ఇచ్చేవాళ్ళు రిపోర్ట్లు అంటారు. అటువంటిది మా యొక్క ప్రమోషన్ విషయంలో ఒక ఫైలు ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి వస్తే కనీసం కార్యాలయం నుంచి వచ్చిన ఫైల్ మీద రిమార్క్స్ కూడా పంపకపోతే ఎంత దౌర్భాగ్యం చెప్పండి. కానీ దాంట్లో భాగంగా మాకు తెలిసింది ఒక ముఖ్యమైన విషయం ఒకటి తెలిసింది. మొన్న జరిగిన జాయింట్ సబ్ కౌన్సిల్ మీటింగ్లో మాకు విఆర్ఓ ప్రమోషన్లో గతంలో ఉన్న కోటా పెంచాలని చెప్పి జాయింట్ సబ్ కౌన్సిల్లో సంభాషణ వస్తే అక్కడ సబ్జెక్టు మాకు ఆల్రెడీ 45 ఇచ్చారు కదా సరిపోతుందని చెప్పి అక్కడ మాకు ఎప్పటి నుంచో ప్రమోషన్లు అడ్డుకుంటున్న ఏపీఆర్ఎస్ఏ బొప్పరాజు అధ్యక్షులు మరలా అడ్డుకున్నారనే విషయం నాకు స్వయంగా తెలిసింది. ఎందుకంటే ఎవరు అడ్డుకుంటే అక్కడ ఎవరో మేము లెటర్ పెట్టుకున్నది ఏపీఆర్ అసోసియేషన్, మాతో చర్చించాలి ప్రభుత్వం. అంతేగాని అక్కడ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో మమ్మల్ని పిలవకుండా, జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో మాకు సభ్యత్వం లేదు, ఎందుకంటే పెద్ద పెద్ద సంఘాలు ఉన్నాయి, మాది రిజిస్ట్రేషన్ సంఘాలు. అందువల్ల అక్కడ మమ్మల్ని పిలవకుండా ఏదో వీళ్ళకి సరిపోతుంది ఇంకా not possible అని అన్నారని చెప్తే నేను అన్ని మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఈరోజు కూడా గౌరవ రెవెన్యూ మంత్రి గారి దృష్టికి ఉదయం సచివాలయంలో కలిసి ఈ రాష్ట్రంలో వీఆర్ఓలు పడుతున్న ఇబ్బందులు, ప్రమోషన్లు పెడుతున్న అన్యాయం గురించి కూడా చర్చించడం జరిగింది. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఇయరు కూడా సెప్టెంబర్ నెలలో ప్రతి జిల్లాలో కూడా సీనియర్టీ లిస్టులు ప్రకటించి వెంటనే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలోపు ప్రమోషన్ కల్పించాలి. ఆ విధానం ఎక్కడా రాష్ట్రంలో కొనసాగట్లేదు. అది గ్రేడ్ 1 నుంచి సీనియర్స్ ప్రమోషన్ విషయంలో కానీ, గ్రేడ్ 2 నుంచి గ్రేడ్ 1 విషయంలో కానీ చాలా అన్యాయం చేస్తున్నారు. ఈ విషయంలో వెంటనే ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అలాగే వస్తున్న గ్రేడ్ 1, గ్రేడ్ 2 వీఆర్లు అందరికీ కూడా కామన్ డీడీఓగా, ఎందుకంటే ఒకే జాబ్ చార్ట్తో పనిచేస్తున్న వీఆర్ఓలకి రకరకాల డీడీఓలు ఉండడం వల్ల మా గ్రేడ్ 1 వీఆర్ఓలకి తహసీల్దార్లు ఉంటాం. అలాగే గ్రేడ్ 2 వీఆర్ఓలకి మున్సిపల్ కమిషనర్స్, పంచాయతీ సెక్రటరీస్ ఉండడం వల్ల అనేక రకమైన గ్రౌండ్లో ఇబ్బందులు పడుతున్నారు. అందువల్ల మాకందరికీ కూడా కామన్ డీడీఓ తహసీల్దార్ ఉండేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. అలాగే ఈ మధ్యకాలంలో రాష్ట్రంలో పనిచేస్తున్న గ్రేడ్ 1, గ్రేడ్ 2 వీఆర్ఓలు మేము రెవెన్యూ జాబ్ చార్ట్ ప్రకారం పనిచేస్తున్నాం, మా ప్రభుత్వం రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇచ్చిన. కానీ ఈ మధ్యకాలంలో జిఎస్డబ్ల్యూఎస్ అధికారులు రకరకాల ఆదేశాలు ఇచ్చి ఈ ఆదేశాలు గ్రేడ్ 1, గ్రేడ్ 2 వీఆర్ఓలు కూడా చేయాలని చెప్పి మా రెవెన్యూ వర్క్ తోటి మేము ఇబ్బంది పడుతూ ఉంటే ఆ జిఎస్డబ్ల్యూ అధికారులు విపరీతమైన జీవోలు ఇచ్చి మమ్మల్ని కూడా మనం పనిచేయమంటున్నారు, తీవ్ర ఒత్తిడి చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మాకు revenue department head of the department మాకు కొన్ని మెమోలు కూడా ఇవ్వడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు వీఆర్ఓలకి సర్వేలకి రీసర్వే ఉంది కాబట్టి కొంత ఎగ్జామ్షన్ ఏమంటే ఆ ఇచ్చిన సీఎంఓ ఇచ్చిన ఆర్డర్స్ కూడా మా సీసీఎల్ఏ వాళ్ళు జిఎస్డబ్ల్యూ పంపినా కానీ ఆదేశాలు కూడా పనిచేయమంటున్నారు జిఎస్డబ్ల్యూ అధికారులు. అంటే ఒక ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాలు కూడా పనిచేయమండి. గతంలో 4 నెలల క్రితం మెమో ఇచ్చారు, అది కూడా పనిచేయనట్టుగా మీరు ఏం చేస్తారో తెలుసు. ఉదయం 10 గంటలకు వెళ్ళి సాయంత్రం 5 గంటలకు సచివాలయం ఉంటారు. రెవెన్యూ విధులు చేసే వాళ్ళకి అది సాధ్యపడుతుందా? ఒకసారి మీడియా మిత్రులు ఆలోచించాలి. ఎందుకంటే ఎవరైనా చనిపోయినా, యాక్సిడెంట్ అయినా, దెబ్బ ఏది వచ్చినా సరే రెవెన్యూలో పరిగెత్తవలసింది వీఆర్ఓ. అటువంటి వీఆర్ఓ 10 to 5 పనిచేయమన్నారు. మాకు హ్యాపీ 10 to 5 పనిచేయమని మాకు రెవెన్యూ అధికారులు కనుక ఆదేశాలు ఇస్తే తప్పకుండా మా ఉన్నతాధికారులు హ్యాపీగా సచివాలయంలో పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. మా బయోమెట్రిక్ ఒకటిసారి కాదు 10 సార్లు వేస్తాం. కానీ మాకు కావాల్సిన మౌలిక సదుపాయాలు మా డిపార్ట్మెంట్, మా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇవ్వాలి. ఎవరు జిఎస్డబ్ల్యూ అధికారులు ఇచ్చి మీరు చేయకపోతే మేము చర్యలు తీసుకుంటాం అంటే మేము అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం చేయడం కూడా సిద్ధంగా ఉన్నాం ఈ రాష్ట్రంలో వీఆర్ఓలు అందరూ కూడా. అలాగే ఈ రాష్ట్రంలో పనిచేస్తున్న గ్రామ రెవెన్యూ అధికారులు అందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఫిజికల్ ఫైల్స్ లేకుండా ప్రతి ఒక్కరికి వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా, అలాగే ఈ ఆఫీస్ ద్వారా కూడా ప్రతి ఫైలు కూడా, అంటే ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఎక్కడ ఇది ఉందని చెప్పి. కానీ రెవెన్యూలో కేవలం దుర్మార్గంగా ఏదో కింద లెవెల్లో వీఆర్ఓలు ఒకళ్ళే ప్రాబ్లం కింద చూపిస్తున్నారు చాలా నుంచి. మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. వీఆర్ఓలు ఒకళ్ళే బాధ్యులు చేయడం కాదు. వీఆర్ఓలు ఎప్పటి నుంచో గత 5 సంవత్సరాల క్రితం కూడా మీ ఈ ఆఫీస్ అడిగాం, ఒక కంప్యూటర్ సిస్టమ్ మౌలిక సదుపాయాలకి. ఎవరు మౌలిక సదుపాయాలు కల్పించరు, ఎటువంటి చేయరు. ఫైల్స్ పట్టుకుని ఎంఆర్ ఆఫీస్ చుట్టూ, ఆర్డీ ఆఫీస్, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ చెప్తున్నారు. దీనికి 1000 ప్రయాసాలు ఎవరిస్తారు చెప్పండి? ఎంత ఖర్చు అవుతుంది చెప్పండి?
అటువంటి కోర్టుల కేసులకు వెళ్ళాలి, ప్రతి దానికి వెళ్ళవలసింది విఆర్ఓ. ప్రతి ఎవరు వచ్చినా సరే గ్రౌండ్ లెవెల్ విఆర్ఓని పిలుస్తారు. అటువంటిది మాకు ఈ ఆఫీస్ విధానం గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా మొన్నే నేను సిసిఎల్ఏ వారికి లెటర్ పెడితే సిసిఎల్ఏ వారు కూడా మాకు అన్ని ఆదేశాలు ఇచ్చి గ్రామస్థాయి నుంచి కూడా ఈ ఆఫీస్ మెయింటైన్ చేయమన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన ఆదేశాల ప్రకారం ఈ రోజు రెవెన్యూ మంత్రి గారిని కూడా అడిగాం, అంటే ఎక్కడ ప్రాబ్లం ఉందని చెప్పి అప్పుడు తెలుస్తుంది ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏ ఇబ్బంది ఉంది, రెవెన్యూలో ఎక్కడ ప్రాబ్లం జరుగుతుందని చెప్పి అనే ఉద్దేశంలో మాకు ఈ ఆఫీస్ ద్వారా ఇస్తే మా సేవలు ఆఫీసుల చుట్టూ తిరగకుండా, ఎంఆర్ ఆఫీసులో ఆర్డీ కలెక్టర్ వెళ్లకుండా కేవలం సచివాలయం ఉండి ప్రజలకు అందుబాటులో ఉంటూ మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ జిఎస్డబ్ల్యూ అధికారులు రకరకాల ఆదేశాలు ఇచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడితే మేము సహించే పరిస్థితి లేదు. ఎందుకంటే మా రెవెన్యూ అధికారులు మటుకు ఆదేశాలు ఇచ్చి ఏం చేయమని చేస్తామని చెప్తే ఎవరు పడితే వాళ్ళు అధికారులు ఇచ్చేసి కొంచెం ఎండిఓ చెప్పి, కొంచెం పంచాయతీ సెక్రటరీ చెప్పి, కొంచెం ఎంఆర్ఓ చెప్పి, ఎవరు చెప్తే ఎవరు పని చేయాలి చెప్పి ఒక మనిషి ఎన్ని పని చేస్తాడు? కస్టోడియన్ ఆఫీసర్గా ఉదయం 6 గంటలకి రైస్ మిల్ దగ్గర ఉంటారు, ఎప్పుడు ఎక్కడికి వెళ్తారో తెలీదు. మీరు ఎలా చేయండి అని చెప్పి చెబుతున్నారు. కానీ గౌరవ ముఖ్యమంత్రి అయిన కలెక్టర్స్ హౌస్లో గౌరవ కలెక్టర్ గారు కూడా మాట్లాడారు. సార్ విఆర్ఓలు సర్వేలు ఆర్డీఓ హౌస్లో పనిచేస్తారు, కలెక్టర్ హౌస్లో పనిచేస్తారు, అది పెడితేనే ఏదో మీకు ఉంటుంది, లేకపోతే ఇవ్వకపోతే కుదరదని కొన్ని కఠినమైన నిర్ణయాలు జేఎస్డబ్ల్యూ చేస్తున్నారు. వాళ్ళు ఇచ్చే ఆదేశాలు కూడా మేము ఎట్టి పరిస్థితుల్లోని మా ఉన్నతాధికారులు మా రెవెన్యూ నుంచి ఇస్తేనే మేము పాటించగలం. వాళ్ళు కనుక ఎటువంటి మాపై చర్యలు తీసుకుంటే మేము ప్రత్యక్ష ఆందోళనకు కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. అలాగే ఈ రాష్ట్రంలో పనిచేస్తున్న విఆర్ఏలు అలాగే విఆర్ఓలు, ఈ రాష్ట్రంలో పనిచేస్తున్న రెవెన్యూ ఉద్యోగులు అందరూ కూడా ఒక జేఏసీగా ఏర్పడాలని మొన్న విఆర్ఏలు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా జేఏసీగా ఏర్పడి మన పెద్దన్న గారిని జేఏసీ చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. మొన్న ఒక మహాధరణ కార్యక్రమం మన సీసీఎల్ఏ కార్యాలయం దగ్గర పెట్టడం జరిగింది. దానికి కూడా మమ్మల్ని పిలిచారు, వెళ్ళి కలిసాం. వాళ్ళు కూడా సార్ మన అందరూ కలిసి రెవెన్యూ సమస్యల పరిష్కారం కోసం ఒక రెవెన్యూ జేఏసీ ఏర్పాటు చేసుకోవాలంటే మేము కూడా దానికి అంగీకరించి ఇక్కడ డైరెక్టర్ రిక్రూట్మెంట్ ప్రసన్న గారు, అలాగే గ్రేడ్ 2 శ్యామ్ గారు, అలాగే మొత్తం అందరూ రెవెన్యూలో ఉన్న మాకు గతంలో సీనియర్ అసిస్టెంట్ వచ్చి VRO to senior assistant అయిన మా బాలాజీ రెడ్డి గారు, పెద్దన్న గారు, అలాగే రాష్ట్రంలో ఉన్న అందరూ కూడా విఆర్ఓ సీనియర్ అసిస్టెంట్ ప్రమోషన్ కూడా అటెండర్ స్థాయి నుంచి, అంటే ఈ రోజు మాకు రెవెన్యూ ఏపీఆర్ఎస్ వాళ్ళు ఏంటంటే విఆర్ఓ విఆర్ఏలకి సభ్యత్వం ఇవ్వరు, అంటే మరి రెవెన్యూ అంటారు. స్పోర్ట్స్ జరిగితే చిన్న చూపు చూస్తారు, మమ్మల్ని ఆడించరు. ఈ రాష్ట్రంలో స్పోర్ట్స్ జరిగే పరిస్థితి ఉందని ఎవరైనా రెవెన్యూ ఉద్యోగి ఆడే పరిస్థితి ఉందా? గత ప్రభుత్వంలో 30 లక్షలు స్పోర్ట్స్ రిలీజ్ చేస్తే ఈ ప్రభుత్వంలో 80 లక్షలు రిలీజ్ చేశారు. మరి దీని వెనకాల ఎవరున్నారో పెద్ద మాకు తెలీదు. 80 లక్షల రూపాయలు ఎక్కడైనా రెవెన్యూ స్పోర్ట్స్ ఆడినట్టు మీరు చూసారా? మళ్ళీ జిల్లాల నుంచి కలెక్టర్ల నుంచి ఒక 6 లక్షలు ఇమ్మంటున్నారు. అంటే ఎందుకు ప్రభుత్వ సొమ్ము అంటే ప్రభుత్వంలో క్రీడల వ్యవస్థ ఉంది, ఉద్యోగులందరికీ కూడా ప్రభుత్వమే క్రీడలు నిర్వహించవచ్చు. అలా నిర్వహించాలి తప్పితే ఏదో ఒక సంఘానికి 80 లక్షలు ఇస్తే 80 లక్షలు పెట్టి కోట్ల రూపాయల స్కాములు కూడా జరుగుతున్నాయి. ఎందుకంటే మాకు బోలెంత మంది చెప్పారు, ఎందుకంటే దాని పేరు చెప్పి, కానీ సమస్యలు బట్టి రెవెన్యూ సమస్యలు పట్టించుకునే పరిస్థితి లేదు.
అందువల్ల ఈ రాష్ట్రంలో రెవెన్యూ సమస్యల కోసం ప్రత్యేకంగా అందరూ కలిసి మేము జేఏసీగా ఏర్పడి మొత్తం అందరూ కూడా అన్ని సంఘాలు కలిసి జేఏసీగా ఏర్పడి ఈ రాష్ట్రంలో రెవెన్యూ సమస్యలే ప్రధాన ఎజెండాగా కూడా పనిచేయడం జరుగుతుంది. దానిలో భాగంగా జిల్లాల్లో కూడా రెవెన్యూ మేము సంఘాలు ఏర్పాటు అసోసియేషన్ అదే జేఏసీ ఏర్పాటు చేసుకుంటాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా జేఏసీ కూడా అందరూ కలిసి రెవెన్యూ సమస్యలపై పోరాడతామని తెలియజేస్తున్నాం. అలాగే ఈ రాష్ట్రంలో ప్రమోషన్లు అనేది కొంతమందికి వస్తుంది, అందరికీ రావట్లే. కానీ 18 సంవత్సరాలని సర్వీస్ చేస్తున్నాం. ఇప్పుడు పంచాయతీరాజ్ వారు 10,000 మందికి ప్రమోషన్లు ఇప్పించారని చెప్పి అందరూ స్కేల్స్ ఉన్నాయని చెప్పి మా రెవెన్యూపై ఒత్తిడి చేస్తారు. ఆ విషయం కదా మా గౌరవ రెవెన్యూ మంత్రి గారు ఇప్పుడే తీసుకెళ్ళి మార్నింగ్ కలిసి మేము అందరూ కూడా, సార్ మాకు కూడా ఇన్ని సంవత్సరాల ఉద్యోగం చేస్తున్నాం, మాకు కూడా స్కేల్స్ పెంచి ఒక క్యాడరు 18 సంవత్సరాలు చేసిన క్యాడర్ విఆర్ఓకి డీటీ క్యాడరు, అలాగే 15-10 సంవత్సరాలు పనిచేసినట్టుకి సీనియర్ అసిస్టెంట్ క్యాడరు, అలాగే 5 సంవత్సరాలు జూనియర్ అసిస్టెంట్ క్యాడర్ కింద ఏదో మా స్కేల్స్ అయినా మార్చి రెవెన్యూలో 24 గంటలు కష్టపడే రెవెన్యూ ఉద్యోగులకి, అలాగే మా విఆర్ఏలకి 10,500తో ఎంతో పాపం ఇబ్బంది పడుతున్నారు. 10,500 రూపాయలతో ఒక ఉద్యోగి బతకగలడా చెప్పండి? ఎంతకాలం నుంచి వాళ్ళు పనిచేస్తున్నారు విఆర్ఏగా? ఎవరైనా పైనుంచి ఆదేశం వస్తే కింద పనిచేసేది వాళ్ళే విఆర్ఏలు. ఏదైనా సమాచారం కాబట్టి ఏం కాదు, తర్వాత మీరు రిపోర్ట్ రాస్తే తహసీల్దార్ పంపుతాం. కానీ వాళ్ళకి ఇప్పటికీ కూడా ఆ విఆర్ఏల విషయంలో కూడా పట్టించుకోవట్లేదు. ప్రభుత్వం వెంటనే విఆర్ఏలకి వెంటనే పే స్కేలు, తెలంగాణలో పే స్కేల్ ఇచ్చారు, ఇప్పుడు కూడా ఇవ్వాలని చెప్పి కోరుతున్నారు. అందరికీ కూడా పే స్కేల్ ఇవ్వాలని, విఆర్ఏలకి విఆర్ఏ ఇతర సమస్యలు పదోన్నతులు కూడా వాళ్ళకి, ఎందుకంటే నామినీ విఆర్ఓలు చాలామంది ఉంటే పాపం వాళ్ళందరూ పిల్లలకి ఉద్యోగాలు కూడా ఇవ్వాలి. వాళ్ళు 70 ఏళ్ళు 60 ఏళ్ళు అయిపోయినాయి, వాళ్ళ పిల్లలకి కూడా అవకాశాలు కల్పించాలి వాళ్ళు కూడా కోరుతున్నారు. అందువల్ల ఈ రాష్ట్రంలో ఉన్న మా రెవెన్యూ ఉద్యోగులకి అందరికీ న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే కూడా జిఎస్డబ్ల్యూలో అధికారులు ఇబ్బంది పెడితే మేము అందరం కూడా మళ్ళీ అందరూ సమావేశం ఏర్పాటు చేసి అవసరమైతే ప్రత్యక్ష ఆందోళన కూడా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. మా సమస్యలపై ఈరోజు రెవెన్యూ మంత్రి గారి దృష్టి తీసుకెళ్తే 24వ తారీఖుని అవసరమైతే చర్చిస్తానని చెప్పి మాకు మాట ఇవ్వడం జరిగింది. స్పెషల్ చేస్తున్న వాళ్ళతోటి మాకు న్యాయం చేస్తారన్నారు. ఒకవేళ న్యాయం జరగకుండా జిఎస్డబ్ల్యూ అధికారులు మాత్రం మమ్మల్ని ఇబ్బంది పెడితే మేము రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం కూడా చేయడానికి జేఏసీ తరఫున, రెవెన్యూ జేఏసీ తరఫున మేము అందరూ కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you.
సర్వీసులన్నీ కలిపి 95% విఆర్ఓ చేస్తున్నారు. ఈరోజు జిఎస్డబ్ల్యూని పెట్టేసి చాలా ఇబ్బందులు విఆర్ఓలు గురవుతున్నారు.
ఎవరైనా ఇంకెవరైనా ఉంటే చెప్పండి.
అయితే 95% విఆర్ఓ చేస్తున్నప్పటికీ ఈ కస్టోడింగ్ ఆఫీసర్ అయితేమి, బిఎల్ఓ అయితేమి ప్రతి దగ్గర టైం టు టైం లేకుండా వెళ్తున్నప్పుడు బయోమెట్రిక్ పెట్టడము ప్రభుత్వం అది ఇబ్బందికరంగా ఉంది జిఎస్డబ్ల్యూ. అయితే ఇంతకుముందు గత ప్రభుత్వం ఏపీఎఫ్ఆర్ఎం పెట్టేది, ఎక్కడైనా వేసుకోవచ్చని మేహంపీ ఇవాళ
కార్యాచరణ మనం రిప్రజెంటేషన్ ఇవ్వడం అనేది చెప్పొద్దా?
అప్పుడే 24 తీసుకుని నేను తీసుకుందాం.
మన రాష్ట్ర అధ్యక్షులు మంత్రి గారికి తెలియజేయడం జరిగింది. ఆ విధంగా ప్రభుత్వం వారు కృషి చేస్తారని కోరుకుంటూ హృదయపూర్వక ధన్యవాదాలు.
మంత్రికి చెప్పాడు కదా ఏ విషయం 4 రోజులు వదిలేద్దాం, అది ఏం చేస్తారో మనకు తెలుసు.
Thank you.
P Prasanna Kumar, AP direct recruitment VRO సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని.
మాట్లాడండి, ఒక నిమిషం మాట్లాడండి, చెప్తాను.
మరి ఈ రోజున AP VRA, AP VRO మరియు రెవెన్యూ జేఏసీ తరఫున ఈ యొక్క సమావేశాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెవెన్యూ శాఖలో పనిచేస్తున్న అందరం కూడా మాకున్న సమస్యల గురించి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఈ మధ్యాహ్నం గౌరవ రెవెన్యూ మంత్రివర్యుల్ని కలిసి ముఖ్యంగా రెవెన్యూ వ్యవస్థలో విఆర్ఓలకు జరుగుతున్న అవమానకరమైన సర్వీస్ మ్యాటర్స్లో జరుగుతున్న అన్యాయం గురించి ఈ రెండు అంశాల గురించి ప్రస్తావించడం జరిగింది. అవమానకరమైన పరిస్థితులు ఏంటంటే, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏర్పడిన గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థని కొత్తగా తెచ్చిన దాంట్లో రెవెన్యూ వ్యవస్థలో ఉన్న మేము గ్రామ రెవెన్యూ అధికారులమే కూడా ఆయన సచివాలయంలో మీరు చేయండి అని చెప్పేసి చేయటం జరిగింది. దానికి అనుగుణంగా మా రెగ్యులర్ రెవెన్యూ జాబ్ చార్ట్ని మేము అన్ని రకాల సేవలు సచివాలయంలో 90 రకాల సేవలు కూడా మేము చేస్తూ మరి ప్రజలకు సేవలు అందించడం జరుగుతుంది. అయితే ఈ మధ్యకాలంలో ఈ ప్రభుత్వంలో కూడా జిఎస్డబ్ల్యూఎస్ డైరెక్టర్ ఆదేశాల పేరుతో సర్క్యులర్ల మీద సర్క్యులర్లు, సర్క్యులర్ల మీద సర్క్యులర్లు ఏదైనా ఇస్తే డ్యూ ప్రొసీజర్ ఆఫ్ లా ప్రకారం సంబంధిత మా డిపార్ట్మెంటు రెవెన్యూ శాఖ మాత్రమే మాకు ఆదేశాలు ఇవ్వాలి. కానీ మాకు సంబంధం లేని గ్రామ వార్డు సచివాలయ డైరెక్టర్ కానీ, పంచాయతీ శాఖ కానీ, మున్సిపల్ శాఖ కానీ వారు మెమోలు ఇవ్వటం, పంచాయతీ సెక్రటరీ కూడా మాకు ఈక్వల్ అయిన పంచాయతీ సెక్రటరీ కూడా మాకు టర్మ్ డ్యూటీలు వేయటం కానీ వాళ్ళు ఏం పని చేయరు. కానీ వాళ్ళతో సమానమైన మరి గ్రామ రెవెన్యూ అధికారులకి మరి టర్మ్ డ్యూటీలు వేయటం కానీ మరి రకరకాలైన సచివాలయానికి సంబంధించిన సర్వేలు చేయమని చెప్పేసి చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఏదైనా కానీ స్పష్టమైన ఆదేశాలు ఉంటే మా రెవెన్యూ శాఖ సిసిఎల్ఏ తరఫున మాత్రమే మాకు రావాలని మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఏపీఎఫ్ఆర్ఎస్ యాప్లోనే మేము అటెండెన్స్ వేస్తాము. జిఎస్డబ్ల్యూఎస్ వేరే శాఖకు చెందిన జిఎస్డబ్ల్యూఎస్ అటెండెన్స్ యాప్లో వెయ్యము. ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. మా సభ్యులు కూడా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క విఆర్ఓ గ్రేడ్ 1 కానీ గ్రేడ్ 2 కానీ ఖచ్చితంగా రెవెన్యూ జాబ్ చార్ట్ మాత్రమే నిర్వహిస్తాము. మా తహసీల్దారు మా రెవెన్యూ సంబంధిత సిసిఎల్ఏ ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో ఆ పని మాత్రమే చేస్తాము. జిఎస్డబ్ల్యూఎస్ జాబ్ చార్ట్కి రెవెన్యూ జాబ్ చార్ట్కి ఎటువంటి పొంతన లేదు. సచివాలయాల వర్క్తో మాకు సంబంధం లేదు. ఈ సందర్భంగా మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నా. సర్వీస్ మ్యాటర్స్గా ప్రమోషన్ల సందర్భంగా మరి ఇది చాలా ఘోరమైన అన్యాయం ఎవరికి జరుగుతుందంటే రెవెన్యూ శాఖలో కేవలం ఒక గ్రామ రెవెన్యూ అధికారి ఫీల్డ్లో రెవెన్యూలో 64 రకాల సేవలే కాకుండా ప్రభుత్వం ఆదేశించిన ఏ సేవలైనా కానీ చేసేది ఒక క్షేత్రస్థాయిలో గ్రామ రెవెన్యూ అధికారి మాత్రమే చేస్తున్నాడు. కానీ ఎటువంటి ఫీల్డ్ నాలెడ్జ్ లేకపోయినా ఒక ఆఫీస్ సబార్డినేట్ ఆర్డీఓ అవుతున్నాడు, ఒక జూనియర్ అసిస్టెంటు ఆర్ఐగా వస్తూ ఎటువంటి ఫీల్డ్ నాలెడ్జ్ లేకపోయినా డిప్యూటీ కలెక్టర్ల వరకు అత్యంత వేగంగా ప్రమోషన్లు వస్తున్నాయి. మేము మాత్రం విఆర్ఓగా 5 సంవత్సరాలు చేస్తే సీనియర్ అసిస్టెంట్ ఇస్తాడంట. ఎంత దౌర్భాగ్యమైన స్థితిలో మరి ఈ రోజున గ్రామ రెవెన్యూ అధికారి ఉన్నాడంటే, మరియు జీవో నెంబర్ 154 ఇస్తే సబార్డినేట్ సర్వీస్ రూల్స్ 96లో రూల్ 6 రూల్ 33 ప్రకారం ఉన్న పోస్టులు 60-40 చేయకుండా అవి కూడా మరి జూనియర్ అసిస్టెంట్లకి టైపిస్టులకి వాళ్ళ కోటాలోనే ఉన్నాయంటూ తప్పుదారి పట్టిస్తూ కలెక్టరేట్లో కూడా రూల్స్ వయలేషన్ జరుగుతుంది. ఇది ఖచ్చితంగా మరి మేమందరం కూడా జేఏసీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి వారి దృష్టికి తీసుకెళ్తాము. ఈ సందర్భంగా గౌరవ రెవెన్యూ మంత్రి గారు 24వ తారీఖు మా అందరిని కూడా రమ్మన్నారు, డిస్కషన్ చేస్తా అన్నారు. అలాగే విఆర్ఏ సంఘాల పరంగా కూడా విఆర్ఏ వ్యవస్థని గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దుర్మార్గంగా సచివాలయ వ్యవస్థను తెచ్చి వాళ్ళ పోస్టులనే ఆపమని చెప్పేసి ఒక్క విఆర్ఏ పోస్ట్ కూడా మరి ఫిలప్ చేయకుండా ఉంచింది, జీతం కూడా పెంచకుండా ఉంచింది. గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 10,500 చేశారు గతంలో ఉన్న 6,000 దాన్ని. అలాగనే ఇప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వారికి విఆర్ఏలకి మరి ఎంతైతే మరి వాళ్ళకి ఇప్పుడు ద్వారా పెంచాలో ఆ విధంగా మరి 25,000 ఖచ్చితంగా పెంచి, అలానే కాకుండా వాళ్ళకి పే స్కేల్ అమలు చేయాలి. ఎంతో కష్టపడి గ్రామ స్థాయిలో క్షేత్రస్థాయి సేవలు అందించే విఆర్ఏకి చేయాలి. ఈ విధంగా మరి విఆర్ఏ విఆర్ఓలకి అసలు వ్యవస్థ నడుస్తుంది, రెవెన్యూ వ్యవస్థ విఆర్ఏ విఆర్ఓల ద్వారా కాబట్టి మా సమస్యల పరిష్కారం దిశగా మీ మీడియా ద్వారా కూడా మరి ప్రభుత్వానికి తెలియాలని తెలియజేసుకుంటూ కఠినమైన కార్యాచరణ చేస్తాం. ఈ సందర్భంగా ఈ అవమానాలు భరించలేము. సచివాలయాలతో మాకు సంబంధం లేదు, రెవెన్యూలో ప్రమోషన్లో మాకు న్యాయం జరగాలి, కామన్ సీనియారిటీ ద్వారా ప్రమోషన్లు ఇవ్వాలి. పంచాయతీ శాఖలో డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా అయితే పంచాయతీ శాఖలో పంచాయతీ సెక్రటరీకి జేఏలకి ఉన్న రేషియోని తీసేసి కామన్ సీనియారిటీ ద్వారా ప్రమోషన్లు ఇచ్చారో అలానే ప్రభుత్వం కూడా స్పందించి ఆ విధంగా చేసి మా అన్ని సమస్యలు పరిష్కరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చేయడానికైనా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ నమస్కారం, సెలవు తీసుకున్నాం.
బ్యాలెన్స్.